దొర.
శంకర్, మల్లేష్తో మాట్లాడినా, 2 సంవత్సరాల మొత్తం కడతారట డబ్బులు.
చెప్పు దొర. 2 సంవత్సరాల?
బాధపడకు, మల్లేశ్వరం బాగా బాధపడ్డాడు, 2 సంవత్సరాలు మొత్తం క్లియర్ చేస్తా అని చెప్పిండు.
2 సంవత్సరాలు అంటే కుదరదు కానీ సంవత్సరం లోపు కట్టమని దొర.
శంకర్, మల్లేష్ 2 ఏళ్ళు అన్నాడు, నిత్తి అసలు మొత్తం కట్టేస్తాడ, ఏం బాధపడకోకు. మల్లేశ్వర్ చాలా బాధపడ్డాడు పాపం.
2 ఏళ్ళు అంటే బాగా అయితే దొర, సంవత్సరం అయితే ఓకే కానీ 2 సంవత్సరాలు బాగా అవుతుంది.
ఇక ఇను, ఇక 2 ఏళ్ళ మొత్తం కడతా అన్నాడు మళ్ళీ.
సరే దొర, నీ మాట మీకు ఇంటది దొర.
దొర సంవత్సరం అంటే
ఆగురా, 4 వస్తాయి.
నాలుగైతాయా?
4 వస్తాయి.
దొరగా నేను పోతా, నీ దగ్గరికి వస్తే అయితే న్యాయం వస్తుంది అనుకున్నా కానీ న్యాయం చేస్తలేవు అనుకున్నా, అత్తయ్య పైసలు అనుకున్నా రాలే. కలుతా, మళ్ళీ కలుతా దొర.
దొర మరి నేను కూడా పోతా.
నమస్తే దొర.
అప్పటికి 4 అయితే పంపి బాటలు.
ఏ పంపిస్తా దొర.
దొర మీరు మహానుభావులు, మీ బుర్రనే బుర్రకు 5 బాటిల్ వచ్చినాయి మనకు. డోకలేదు ఇక 10 రోజుల దాకా.